హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే మినపప్పు వితౌట్ మినపప్పుతోటి దోశలు క్రిస్పీగా చాలా టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి వీడియో. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఒక గంట సింబల్ అయితే ఉంటుంది, అది కూడా నొక్కండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి కాబట్టి అట్లా చేయమని చెప్తున్నాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఏదైనా ఒక కప్పు లేదా ఒక గ్లాస్ అయితే కొలతకైతే తీసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు. ఒక మూడు గ్లాసుల బియ్యం తీసుకోవాలి, రేషన్ బియ్యం. రేషన్ రేషన్ బియ్యం అయితే చాలా మంచిగా వస్తాయి దోశలు. సో మూడు గ్లాసుల రేషన్ బియ్యానికి హాఫ్ గ్లాసు పెసర్లు అండ్ ఇంకొక హాఫ్ గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. అంటే ఆ రెండు కలిపి ఒక గ్లాస్ ఉంటే సరిపోతుంది. మూడు గ్లాసుల బియ్యానికి రెండు కలిపి ఒక గ్లాస్ కావాలి, మొత్తం నాలుగు గ్లాసులు అవుతుంది. సో దీన్ని అయితే ఒక రెండు సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. అందులో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే వెళ్తాయి. సో దానికోసం అంతే ఒక టూ టైమ్స్ అలానే కడగాలి. తర్వాత దీంట్లో వాటర్ పోసి ఒక మీకు టైం ఉంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టచ్చు, లేదంటే రేపు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే ఈరోజు మార్నింగ్ ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టి మిక్సీ పట్టి నైట్ అలానే బయట పెడితే పిండి మంచిగా పులుస్తుంది. సో అప్పుడు పోసుకుంటే ఇంకా చాలా టేస్టీగా వస్తాయి. సో ఇలా చూడండి, ఇవైతే నేను మార్నింగ్ చూపిస్తున్నాను మీకు. మేమైతే నైట్ నానబెట్టాము, ఇలా నానుతాయి. సో ఈ వాటర్ అయితే మళ్ళీ ఒకసారి వంపేసుకోవాలి. పంపిన తర్వాత చూడండి ఇలా ఉంటుంది. తర్వాత దీన్ని అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలానే కొద్ది కొద్దిగా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలనుకుంటే ఇప్పుడే వేసుకోవచ్చు, లేకపోతే మనం దోశలు ఎప్పుడైతే పోస్తామో అప్పుడు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది పిండి. బాగా లూజ్గా పట్టుకోకూడదు, బాగా తిక్కుగా పట్టుకోకూడదు. వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ మాదిరిగా పట్టుకుంటే సరిపోతుంది. ఓకేనండి, ఇది మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. మూత పెట్టి పక్కన పెడదాము. ఈ లోపు అయితే మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో చూడండి, పల్లీలు అండ్ పుట్నాలు కరివేపాకుని ఇలా నూనె లేకుండానే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి ప్యాన్ పైన. సో తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఆనియన్స్ అండ్ మనం ఇందాక వేయించినాం కదా పల్లీలు, పుట్నాలు, కరివేపాకు అది కూడా వేసుకోవాలి. కొంచెం పులుపు పులుపు కోసం అయితే చింతపండు రేకులు అయితే ఒక రెండు వేసుకోవాలి. తర్వాత అండ్ దాంట్లో ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఆప్షనల్ అంటే మీ ఇంట్లో పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి.
మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పోపు పెట్టుకుందాం. ఇలా పోపుకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పొట్టు తీసి దంచుకున్న ఎల్లిపాయలలో కొంచెం జీలకర్ర వేసి దంచుకోవాలి. ఇలా అప్పుడే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పల్లీల మిశ్రమం ఉంది కదా, సో దాంట్లోనైతే వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ పల్లీ చట్నీ అయితే రెడీ అవుతుంది. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా ఇది దేంట్లోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు దోశలు అయితే వేసుకుందాం. నేను అప్పుడు సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. పిండిలో సాల్ట్ వేసాక ఇలా కలుపుకోవాలి. మరొకసారి ఎక్కడ ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఇలా సేమ్ దోశలాగానే వేయాలి. మినపప్పు లేకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి ఈ దోశలు అండ్ హెల్దీ కూడా. ఎందుకంటే మనం పప్పు పొట్టుతోటి అలానే మిక్సీ పట్టుకున్నాం కాబట్టి చాలా హెల్దీ అండి ఇది. వీక్లీ వన్స్ అయినా ఇలా చేసుకొని తినండి. హెల్దీకి హెల్దీ, టిఫిన్కి టిఫిన్, హ్యాపీకి హ్యాపీ. చూడండి ఎంత బాగా వచ్చాయో. అలానే వన్ బై వన్ దోశలన్నీ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోకుండా సూపర్గా వస్తాయి, అది ఆప్షనల్, మీ ఇష్టం. అలానే వన్ బై వన్ దోశలన్నీ వేసుకున్న తర్వాత వేడి వేడి దోశలు ఇలా చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇక్కడ మా బాబుకి తినిపిస్తున్న, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అంతే ఈ వీడియో. Bye bye. అమ్మా.